స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో సంచలనం. నాటి కేసీఆర్ సర్కారు వెలమ సామాజిక వర్గానికే చెందిన పోలీస్ అధికారులతో ప్రత్యర్థులు, ప్రతిపక్ష నేతల ఫోన్లను ట్యాప్ చేసి వారి వ్యూహాలను దొంగతనంగా తెలుసుకునేందుకు స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో అనే సంస్థను ఏర్పాటు చేసింది. అయితే ఈ కేసులో మొదటి వ్యక్తి ఎస్ఐబిలో డిఎస్పీగా పనిచేసిన దుగ్యాల ప్రణీత్ రావు. ఇతనే సీఎం రేవంత్ రెడ్డి అతని కుటుంబ సభ్యుల ఫోన్ కాల్స్ ను రహస్యంగా విన్నారనేది ఆరోపణ. కేసీఆర్ సర్కారులో ఆయన స్పెషల్ ఆపరేషన్స్ టీమ్ కి నేతృత్వం వహించారు. అప్పుడు నిబంధనలకు విరుద్ధంగా ఇష్టారాజ్యంగా వ్యవహరించారు ప్రణీత్ రావు. అంతేకాదు, అందరి కాల్స్ను రహస్యంగా విన్నారు. వాటిని ఉన్నతాధికారులకు చేరవేసేవారు. వారేమో నాటి ప్రభుత్వంలోని కీలక వ్యక్తికి చేరవేసేవారు. అయితే సరిగ్గా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల రోజున బీఆర్ఎస్ ఘోర ఓటమి పాలైందని తెలుసుకున్నారు. దీంతో ప్రభుత్వం మారితే తమకు ఇబ్బంది వస్తుందని ఉన్నతాధికారుల సలహాలతో మొత్తం 42 హార్డ్ డిస్క్లను ధ్వంసం చేశారయ్యన. సీసీ కెమెరాలను ఆపేసి మరీ డెస్క్ టాప్లు, ల్యాప్టాప్లలో ఉన్న సమాచారం మొత్తం ధ్వంసం చేశారు. అందులో మొత్తం సీడీఆర్లున్నాయి. వందల కొద్ది ఫైల్స్ తో పాటు ఐఎంఈఐ నంబర్లు కూడా ఉన్నాయి. అయితే డిసెంబర్ 4న ప్రణీత్ రావు హార్డ్ డిస్క్లు, కంప్యూటర్లు కాల్ చేశారు. వాటిని నాగోల్ బ్రిడ్జ్ కిందకు విసిరేశారు. మరికొన్నింటిని మూసీలోకి విసిరేశారు ఆయన. దీనిపై ఎస్ఐబి అదనపు ఎస్పీ డి రమేష్ పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. పోలీసుల విచారణలో ప్రణీత్ రావు లీలలన్నీ బయటకొచ్చాయి. మొదట ఇన్స్పెక్టర్గా ఉన్న ప్రణీత్ యాక్సిలరీ పదోన్నతి ద్వారా డిఎస్పీ అయ్యారు. ఇక ఎస్ఐబిలోని ఇతర టీంలతో సంబంధం లేకుండా తన కోసం ఆయన 2 స్పెషల్ గదులను ఏర్పాటు చేసుకున్నారు. మొత్తం 17 కంప్యూటర్లతో అనధికారికంగా, చట్టవిరుద్ధంగా ఇతరుల డేటాను కలెక్ట్ చేశారని పోలీసుల విచారణలో తేలింది. ఆ వెంటనే ప్రణీత్ రావును మార్చి 12, 2024న రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఆయన ఇంట్లో అరెస్టు చేశారు. ఆ తర్వాత హైదరాబాద్కు తీసుకొచ్చి విచారణ మొదలుపెట్టారు. ఇక్కడ నుంచే ప్రణీత్ రావు అండ్ కో లీలలన్నీ బయటపడ్డాయి. పోలీసుల విచారణలో ప్రణీత్ తాను నేరం చేసినట్లు ఒప్పుకున్నారు. అంతేకాదు, వ్యాపారులు, ప్రతిపక్ష నేతలు, ఇతర రియల్ ఎస్టేట్ ప్రతినిధులతో పాటు సినిమా ఇండస్ట్రీకి చెందిన పలువురిపై కూడా నిఘా పెట్టినట్టు వెల్లడించడంతో అంతా షాక్ అయ్యారు. కరీంనగర్, గజ్వేలు, సిద్దిపేట, వరంగల్, కామారెడ్డిలో వార్ రూములు ఏర్పాటు చేసి అనధికారికంగా, చట్టవిరుద్ధంగా ట్యాప్ చేశాడు ప్రణీత్ రావు. అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ ఎవరి కోసం చేశారంటే మాత్రం బీఆర్ఎస్ కు అడ్డుగా ఉన్న నేటి సీఎం రేవంత్ రెడ్డిని కట్టడి చేసేందుకే. ఆయనతో పాటు ఆయన ఇంటి దగ్గరే ఓ గదిని అద్దెకు తీసుకొని అత్యాధునిక సాంకేతికత సాయంతో నెట్వర్క్ల సాయం లేకుండా ట్యాప్ చేసి ప్రతి ఒక్కరి ఫోన్ సంభాషణలో విన్నారు ప్రణీత్ అండ్ టీం. ఈ ఫోన్ ట్యాపింగ్ చేసింది ప్రణీత్ రావు, కానీ ఆయనతో చేయించింది మాత్రం నాటి ఐఎస్బీ చీఫ్ ప్రభాకర్ రావు. ఆయనతో పాటు మొత్తం 8 మంది ఈ కుట్రలో భాగమయ్యారు. అయితే మామూలుగా ఫోన్ ట్యాపింగ్ అనేది నెట్వర్క్ సంస్థల సాయంతో తమ దగ్గర ఉన్న సాంకేతికతతో చేస్తారు. కానీ ఈ ట్యాపింగ్ రావులు మాత్రం విదేశాల నుంచి ప్రత్యేక టెక్నాలజీ కొనుగోలు చేశారు.
మరీ ముఖ్యంగా ఇజ్రాయెల్ నుంచి ఓ ప్రత్యేక సాఫ్ట్వేర్ను, ఇతర కిట్లను కొనుగోలు చేశారు. వీటన్నింటికీ కూడా నాటి ఎస్ఐబి కన్సల్టెంట్ రవిపాల్ సాయం చేశారు. ఆ కిట్ల సాయంతో ఎవరి నంబర్నైనా సరే ట్యాప్ చేయాలనుకుంటే సదరు వ్యక్తికి కనీసం 300 మీటర్ల దూరంలో ఉంటే చాలు, మొత్తం వినేయొచ్చు. కేవలం ఫోన్ నంబర్ తెలిస్తే చాలు. అందుకే రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర ఏకంగా ఓ గదిని తీసుకొని ఆయన ఫ్యామిలీ మాటలు మొత్తం విని నాటి ప్రభుత్వంలోని కీలక నేతకు చేరవేశారనేది ఇప్పుడు తెలంగాణ రాజకీయాలను షేక్ చేస్తున్న విషయం. నాటి ఎస్ఐబిలో అదనపు ఓఎస్డీగా పనిచేసిన తిరుపతన్న, ఇంటెలిజెన్సెస్ టాప్ సీక్రెట్ వింగ్లో పనిచేసిన భూపాలపల్లి అదనపు ఎస్పీ భుజంగరావులను కూడా పోలీసులు అరెస్టు చేశారు. వీరు చేసిన ట్యాపింగ్ల ఆధారంగా అందరి ప్రొఫైల్స్ ను రెడీ చేశారు. అంతేకాదు, వ్యాపారుల మాటలను రహస్యంగా వినడంతో పాటు వారిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులను కూడా లాగారని అంగీకరించారు నిందితులు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎవరు ఎప్పుడు ఎక్కడి నుంచి డబ్బు తరలిస్తున్నారనే విషయం కూడా వారు తెలుసుకుని రోడ్ల మీద అడ్డుకుని డబ్బుని సీజ్ చేశారు. వాటిని లెక్కల్లో చూపించకుండా సొంతానికి వాడేసుకున్నారు. అదే బీఆర్ఎస్ నేతల డబ్బును మాత్రం వీరే స్వయంగా పోలీస్ వాహనాల్లో తరలించి వారికి లబ్ధి చేకూర్చారు. అయితే ప్రభుత్వం తరఫున ట్యాపింగ్ చేస్తూనే ఏకంగా ఐన్యూస్ ఎండీ శ్రవణ్ ఇంట్లో కూడా ప్రత్యేకమైన స్టోర్ రూమ్ ను ఏర్పాటు చేశారు. డివైజ్లు ఏర్పాటు చేసి మరీ సరికొత్త దందాకు తెరలేపి కోట్లలో దండుకున్నారు ఈ బడా దొంగలు. అంతేకాదు, పలు జిల్లాల కీలక నేతలు శ్రవణ్ రావు దగ్గరకు వచ్చి చర్చలు జరిపి వెళ్లేవారు. ట్యాపింగ్ విషయాలను ప్రణీత్తో పాటు ఇతర అధికారులు శ్రవణ్తో చర్చించేవారు. ఇక నాటి ప్రభుత్వంలోని బీఆర్ఎస్ కీలక నేత కూడా వీరికి కొన్ని నంబర్లను ఇచ్చేవారు. వాటిని ట్యాప్ చేసి సదరు వ్యక్తులు ఏం మాట్లాడుకుంటున్నారనే విషయాన్ని కూడా తెలుసుకుని సమాచారం చేరవేసేవారు. అయితే ఎన్నికలు దగ్గర పడుతున్న తర్వాత నాటి పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర గదిని అద్దెకు తీసుకుని ఇజ్రాయెల్ నుంచి తెచ్చిన కిట్టుతో ట్యాప్ చేశారు. అంతేకాదు, నంబర్ తెలిసినా ఇంట్లోని వైఫై పాస్వర్డ్ తెలిసినా కూడా మొత్తం పరికరాలు తమ చేతిలోకి వచ్చేస్తాయి. ఇలా ఇంట్లో పని మనిషి నుంచి రేవంత్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యుల ఫోన్లను ట్యాప్ చేసి మొత్తం విన్నారు. దాదాపు 30 మందికి పైగా పెద్ద వ్యాపారాల ఫోన్లను రహస్యంగా ట్యాప్ చేసి వారు మాట్లాడుకుంటున్న మాటలు విని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేశారు. బీఆర్ఎస్ కు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో డబ్బును కూడా ఇచ్చినట్లు విచారణలో తేలింది. విచారణ ముమ్మరం చేసిన తర్వాత హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ డీసీపీగా పనిచేసిన రాధాకిషన్ రావు పేరు వెలుగులోకి వచ్చింది. ఆయనే స్వయంగా ఎన్నో అక్రమ పనులను చేసి పెట్టారనేది అభియోగం. మొత్తం ప్రభాకర్ రావు ఆదేశిస్తే ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు తిరుపతన్నలు చేశారని విచారణలో తేలింది. మహబూబ్ నగర్ పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న ఓ ఇంట్లో కూడా వార్ రూమ్ ఏర్పాటు చేసి ట్యాపింగ్ కేంద్రం ఏర్పాటు చేశారు. అంటే ఇజ్రాయెల్ టెక్నాలజీ ప్రకారం కొంత దూరంలో ఆ పరికరాన్ని ఉంచి సదరు ల్యాప్టాప్ ను కనెక్ట్ చేసిన సాఫ్ట్వేర్ లో నెంబర్ కొడితే చాలు, అవతల వైపు టార్గెట్ లో ఉన్న ఫోన్ మోగితే చాలు, హెడ్ ఫోన్స్ తో మొత్తం మాటలు వినేయొచ్చు, రికార్డు కూడా చేయొచ్చు. ఈ విచారణలోనే రాధాకిషన్ రావుతో పాటు డిఎస్పీ గట్టుమల్లి పేరు కూడా బయటపడింది. మునుగోడు ఎన్నికల సమయంలో అక్కడే ఓ ట్యాపింగ్ సెటప్ ఏర్పాటు చేశారు ఈ నిందితులు. వీరికి ప్రభాకర్ రావు ఆదేశాలు ఇచ్చేవారు, రాధాకిషన్ రావు కింది వారితో పని చేయించేవారు. నల్గొండ ప్రాంతానికి ప్రణీత్ రావు, రాచకొండ భుజంగరావులు ఇన్ఛార్జీలుగా పనిచేశారు. మునుగోడులో ఎలాగైనా ఓడించేందుకు ట్యాపింగ్ ద్వారా డబ్బు పంపిణీని రహస్యంగా విన్నారు. అలా వినే మునుగోడు నాటి బీజేపీ అభ్యర్థి కోమటిరెడ్డి రాజగోపాల్కు చెందిన 3 కోట్ల రూపాయలను సీజ్ చేశారు. దుబ్బాక ఎన్నికల సమయంలో ఆయన బంధువు ఇంట్లో కోటి రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. ఇలా ఎన్నో నేరాలు చేసింది బ్యాచి. తమకు కావాల్సిన వారికి వారే డబ్బులు చేరవేయడం, ప్రత్యర్థుల డబ్బును ట్యాపింగ్ ద్వారా పట్టుకోవడం వంటి అనేక పనులు చేశారు. అయితే నాటి బీఆర్ఎస్ లోని కీలక నేత చెప్పినట్లుగా సొంత పార్టీ లీడర్ల ఫోన్లను కూడా ట్యాప్ చేశారని రిమాండ్ రిపోర్ట్లో వెల్లడించారు పోలీసులు. అయితే మరి బీఆర్ఎస్ కు నమ్మకమైన వారు కావాలనే ఈ స్పెషల్ ఇంటెలిజెన్స్ కు ప్రభాకర్ రావును తీసుకొచ్చారు. ఆయన పదవీ విరమణ చేసి ఇంట్లో కూర్చున్నారు. కానీ తమ సామాజిక వర్గంతో పాటు నమ్మకమైన వ్యక్తి అని అతనికి పదవీ బాధ్యతలను అప్పగించారు. అందుకే నమ్మకంగా ప్రభాకర్ రావు తమ సామాజిక వర్గానికి పెద్దపీట వేసి అందరూ రావులతోనే టీంను ఏర్పాటు చేసి మొత్తం ట్యాపింగ్ స్కామ్ ను నడిపారు. అయితే ప్రభుత్వం కోసం చేయాల్సిన పనిని పార్టీ పెద్దల కోసం చేశారు. ఆ తర్వాత ప్రభుత్వ పెద్దలను పక్కన పెట్టి తమ సొంత పనులు కూడా చక్కబెట్టుకున్నారట ఈ ట్యాపింగ్ రావులు. వజ్రాల వ్యాపారులు, రియల్టర్లు, సినిమా వారు, ఇండస్ట్రియలిస్టుల ఫోన్లను ట్యాప్ చేయడం, బ్లాక్మెయిల్ చేసి దందాలు చేయడం చేసి కోట్లను సంపాదించారనేది అభియోగం. అయితే త్వరలోనే బీఆర్ఎస్ కి చెందిన ఓ కీలక నేతను అరెస్టు చేస్తారనే వాదనలు వినిపిస్తున్నాయి. అది కేటీఆర్ అని ఓ టాక్. కేటీఆర్ కారణంగానే ఒక సినిమా హీరో హీరోయిన్ పెళ్లి చేసుకుని హాయిగా కాపురం చేసిన జంట విడిపోయిందని మంత్రి కొండా సురేఖ లాంటి వారు ఆరోపించారు. వీటిపై కేటీఆర్ సీరియస్ కూడా అయ్యారు. వారికి లీగల్ నోటీసులు కూడా పంపారు. తనకు ట్యాపింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఇది అనవసరమైన ఒక కుట్ర, సీఎం రేవంత్ రెడ్డికి దమ్ముంటే చర్యలు తీసుకోమనండి, అంతేకాని లీకులిచ్చి ప్రతిష్ట దెబ్బతీసే ప్రయత్నం చేస్తే లీగల్ గానే ఎదుర్కొంటారని హెచ్చరించారు ఆయన. అయితే ఫోన్ ట్యాపింగ్ కు హెడ్ గా ఉన్న ప్రభాకర్ రావు నోరు విప్పితే సదరు బీఆర్ఎస్ నాయకుడి పేరు బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. ఆయన చెప్పిన వివరాలతోనే సదరు నేతను లోక్సభ ఎన్నికల తర్వాత అరెస్టు చేస్తారని బయట వినిపిస్తున్న మాట. లోక్సభ ఎన్నికల తర్వాత తెలంగాణ రాజకీయాల్లో సంచలనాలు ఉంటాయనే కమెంట్ కూడా వినిపిస్తోంది. అది మొదట ఫోన్ ట్యాపింగ్ అరెస్టేనని కాంగ్రెస్ నేతలు కూడా చెబుతున్నారు. మరి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎక్కడి వరకు వెళుతుందో చూడాలి. మరి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుపై మీ అభిప్రాయాన్ని, మీ అనుమానాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.